నా పేరు లక్ష్మీకృష్ణ, మాది తాడేపల్లిగూడెం. మనం ఒక్కళ్ళ బ్రహ్మానందంలో ఉండడం వల్ల మన ఒక్కరికే కాదండి, మన శరీరంలో ఉన్న జీవ కణాలు ఎంత ఆనంద నృత్యం చేస్తున్నాయో అన్నది ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అది కాకుండా మన చుట్టూ ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ని, మన ఊరిని, మన ఇంటిని, మన దేశాన్ని, మన ప్రపంచాన్ని అన్నిటినీ కూడా ఈ ఆనందంలో ముంచేయచ్చు. అది ఆ భూమిని స్వర్గంగా చూడొచ్చు అనే నా అనుభూతిని అది ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. ఆ అనుభూతిని అందరికీ అందాలి. ఎంతంటే నా కోరిక, భూమి మీద ఉన్న ప్రతి మనిషి గూడాకేస చెయ్యాలి, ప్రతి ఒక్కళ్ళు ఇన్నర్ వర్క్షాప్లో అటెండ్ అవ్వాలి. అప్పుడు ఈ భూమి మీద స్వర్గం చాలా సులువుగా. అంతకుముందైతే ఇదే పొల్యూషన్ మారాలి, లేకపోతే భూమిని మనుషులకు బుద్ధులు మారాలి అని అనుకునేదాన్ని. అవన్నీ అక్కర్లా, గుడాకేస చేసి ఇన్నర్ మెడిటేషన్ దాని క్లాసెస్కి అటెండ్ అయితే చాలు, అందరూ స్వర్గంలో జీవించవచ్చు, ఈ భూమి స్వర్గంగా మారిపోతుంది. అందుకని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నేను పొందింది ప్రతి ఒక్కళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.